ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి మరికొన్ని నెలల్లో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో ఓటరు దేవుడు ఎవరిని కరుణిస్తాడు, ఎవరిని ఇంటికి పంపిస్తాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడానికి ఆత్మసాక్షి సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత సర్వే నిర్వహించింది. ఆంధ్రప్రదేశ్లోని మొత్తం 13 జిల్లాల్లో 22,000కు పైగా శాంపిల్ సేకరించింది. ఇంతకీ ఆత్మసాక్షి సంస్థ చేసిన సర్వేలో వెల్లడైన అంశాలేమిటి? అసలు ఏ ఏ అంశాల ఆధారంగా ఈ సర్వే నిర్వహించారు? ప్రజల నాడిని సర్వే తెలుసుకోగలిగిందా? అసెంబ్లీ ఎన్నికల్లో విజేతగా ఎవరు నిలవబోతున్నారు? ఇది ఇవాల్టి Swatantra Focus.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు అరెస్టుతో రాజకీయాలు శరవేగంగా మారిపోయాయి. చంద్రబాబు అరెస్టుపై janasena అధినేత pawankalyan తీవ్రంగా స్పందించారు. చంద్రబాబు అరెస్టును ప్రజాస్వామ్య హత్యగా పేర్కొన్నారు. pawankalyan అక్కడితో ఆగలేదు. రాజమండ్రి వెళ్లి జైల్లో ఉన్న చంద్రబాబు నాయుడును ములాఖత్ కార్యక్రమంలో కలిశారు. చంద్రబాబును పరామర్శించారు. జైలు నుంచి బయటకు వస్తూనే ఆకస్మికంగా పొత్తులపై ప్రకటన చేశారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో tdp తో కలిసి janasena పోటీ చేస్తుందని కుండబద్దలు కొట్టారు. tdp తో పొత్తు విషయమై janasena చీఫ్ ఏకపక్షంగా చేసిన ప్రకటన ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా దుమ్మ వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి చెప్పుకోదగ్గ బలమంటూ ఏమీ లేదు. విశాఖపట్నం వంటి కొన్ని ప్యాకెట్స్లో మినహా మిగతా ఎక్కడా bjp బలంగా లేదు. అంతేకాదు, కమలం పార్టీకి క్యాడర్ కూడా లేదు. ఈ నేపథ్యంలో గతంలో bjp తో జనసేనకు దోస్తీ ఉండేది. pawankalyan నాయకత్వంలోని జనసేనతో కలిసి ఎన్నికల్లో పోటీ చేయాలన్నది ఆంధ్రప్రదేశ్ కమలం పార్టీ నాయకుల ఆశ. పవన్ కళ్యాణ్కు కూడా bjp తో మంచి అనుబంధం ఉంది. జాతీయ రాజకీయాల్లో bjp కి మద్దతుదారుడిగా పవన్ కళ్యాణ్కు పేరుంది. ఈ నేపథ్యంలో కొన్ని నెలల కిందట ఎన్డీఏ కూటమిలో janasena పార్టీ చేరింది. ఢిల్లీలో ఇటీవల జరిగిన ఎన్డీఏ కూటమి సమావేశాలకు కూడా pawankalyan హాజరయ్యారు.
కాగా 4 నియోజకవర్గాల్లో తీవ్ర పోటీ ఉంటుందని ఆత్మసాక్షి సర్వే వెల్లడించింది. ఇదిలా ఉంటే tdp, janasena, లెఫ్ట్ పార్టీలు జట్టు కడితే 54% మంది ఓటర్ల మద్దతుంటుందని సర్వే కుండబద్దలు కొట్టింది. లెఫ్ట్ పార్టీలకు పెట్టని కోటలుగా భావించే నల్గొండ, ఖమ్మం జిల్లాలు విభజన తరువాత telangana రాష్ట్రంలోకి వెళ్లిపోయాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం వామపక్షాల బలం తక్కువే. విజయవాడ పశ్చిమ, కర్నూలు వంటి కొన్ని నియోజకవర్గాల్లోనే లెఫ్ట్ పార్టీలు బలంగా ఉన్నాయి. అయితే దాదాపుగా ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లోనూ లెఫ్ట్ పార్టీలకంటూ ఒక ఫిక్స్డ్ ఓటు బ్యాంక్ ఉంటుంది. కొన్ని నియోజకవర్గాల్లో అది వేలల్లో ఉంటుంది, మరికొన్ని సెగ్మెంట్లలో అది వందల్లో ఉంటుంది. అయితే ఎన్ని ఓట్లున్నా అవి ఎప్పుడూ ఫిక్స్డే. సదరు ఓట్లు వామపక్ష అభ్యర్థులకే పడతాయి. ఒక్కోసారి ప్రధాన పార్టీల అభ్యర్థుల మధ్య పోరు తీవ్రంగా ఉన్నప్పుడు లెఫ్ట్ పార్టీల ఓట్లే గెలుపోటములను నిర్ధారిస్తాయి.
వామపక్షాలతో పొత్తు ఏ రాజకీయ పార్టీకైనా అదనపు బలం కిందే లెక్క. ఆత్మసాక్షి సర్వే ప్రకారం అనేక మంది మంత్రులు ఈసారి గడ్డు పరిస్థితి ఎదుర్కొంటున్నారు. ప్రస్తుత మంత్రుల్లో 10 మంది ఖచ్చితంగా ఓడిపోతారని జోస్యం చెప్పింది సర్వే. అలాగే ఆత్మసాక్షి సర్వేలో ముఖ్యమంత్రి అభ్యర్థి విషయంలో కూడా స్పష్టత కనిపిస్తోంది. ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని 40% మంది మాత్రమే కోరుకుంటున్నారని సర్వే పేర్కొంది. కాగా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబును 46% మంది కోరుకుంటున్నారని తేల్చి చెప్పింది. ఇక జనసేనాని pawankalyan ముఖ్యమంత్రి అభ్యర్థిత్వాన్ని కేవలం 9% మంది మాత్రమే సమర్థిస్తున్నారు. మొత్తం మీద ఆత్మసాక్షి సర్వే ప్రకారం చూస్తే తెలుగుదేశం janasena కలిసికట్టుగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయంగా కనిపిస్తోంది.
ఇది ఇవాల్టి Swatantra Focus. మరొక ఫోకస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.